గ్రామ పంచాయతీ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయత్ మరియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తూ ఉంది. మొత్తం ఎనిమిది గంటల పని విధానం తీసుకొస్తూ ఉంది. మొత్తం కార్మికులకు ఉన్న హక్కులు హరిస్తూ ఉంది. మరి ఒక దిక్కు ఎనిమిది గంటల పని పని విధానం కోసం గతంలో కొట్లాట సాధిస్తే ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబించడం దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర శాసనసభలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగిస్తామని చెప్పి తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో ముందు వరుసలో ఉన్నటువంటి కార్మికులు సఫాయి కార్మికులు కాబట్టి సఫాయి కార్మికులు సిపాయిలోలే ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తున్న విషయాన్ని అందరికీ తెలుసు. దేవుళ్ళని మొక్కడం కాదు, శాల్వాలు కప్పి సన్మానించడం కాదు, వాళ్లకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలి, పీఎఫ్ ఈఎస్ఐ చట్టాలు వర్తింపజేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ జీవితాల్లో వెలుగు వెలుగు వస్తుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ సమస్యలపై స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
గ్రామ పంచాయతీ workers union and municipal workers union ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసినప్పటికీ ఈ కేంద్రంలో ఉన్న సర్కారు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు ఉరితాళ్ళుగా బిగిస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి కార్మికులు కష్టపడి కొట్లాడిన హక్కులను కాపాడుకోవడానికి మరింత ముందుకు రావాలని చెప్పేసి కార్మిక లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే కార్మికులకు మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. ఆ మల్టీపర్పస్ విధానంలో పనిలోకి ఎప్పుడు తీసేయాలని చెప్పేసి అన్న ఒక కాలం ఉన్నది కాబట్టి దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఏది అసెంబ్లీలో చట్టాలను ఆమోదం చేసి దాన్ని వ్యతిరేకించాలని తెలియదు.